శివని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తుంది లీసా. శివ హైదరాబాద్ రాగానే సురేందర్ శివని పికప్ చేసుకుని ఐలాండ్కి తీసుకుని వెళ్తాడు. శివ సురభిని ఐలాండ్కి డిన్నర్కి రమ్మని చెప్తాడు. సురభి తన అంకుల్స్ చెప్పేది పట్టించుకోకుండా శివ దగ్గరికి స్టార్ట్ అవుతుంది. ఈ సురభి మన మాటల్ని పట్టించుకోకుండా వెళ్తుంది. దీనికెంత పొగరు! అసలు దేనికి పనికిరాని దీనికి ఆ నందన్ కుమార్ ఎలా హెల్ప్ చేశాడు అని అన్నాడు అనుదీప్. ఏం చేస్తామన్నయ్యా, కొన్ని కొన్నిసార్లు పరిస్థితులు మన చేతుల్లో ఉండవు అని బాధగా అన్న యశ్వంత్, అన్నయ్య, నేను చంద్రయాన్తో మాట్లాడాలని చాలా ట్రై చేశాను, కానీ వాళ్ళ ఫోన్స్ కలవలేదు. అదే వాళ్ళుంటే ఈ సురభి నందన్ ఇలా తోక జాడించే వాళ్ళు కాదు. అందుకే నేను లాల్ సాబ్ హెల్ప్ తీసుకుందామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఆ చుట్టుపక్కల తెలిసిన దాని ప్రకారం లాల్ ఫ్యామిలీ ప్రస్తుతం ఆ ఇంట్లో ఉండటం లేదు. అలానే చంద్రయాన్ని, గౌరవ్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారంట అని అన్నాడు. అది విని అనుదీప్ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు యశ్వంత్? ఇదంతా ఎప్పుడు జరిగింది అని అన్నాడు అనుదీప్. ఏమో అన్నయ్య, నాకు ఇప్పుడే తెలిసింది. ఇన్ఫాక్ట్ నేను చంద్రయాన్ని కంపెనీకి తీసుకొచ్చి ఈ సురభి సంగతి చూడాలనుకున్నాను, కానీ అదే కుదిరేలా లేదు. కానీ అన్నయ్య, లాల్ ఫ్యామిలీ పోతే పోయింది. ఈ మధ్య హైదరాబాద్కొచ్చిన లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఇక్కడ లీడర్షిప్ కోసం ట్రై చేస్తున్నాయి. ఆల్రెడీ లాటిన్ గ్రూప్స్ నా వైఫ్ నందిని రాయ్ ఫ్యామిలీ వాళ్లతో కలిసి బిజినెస్ చేస్తున్నారని విన్నాను. వాళ్ళు తమ వ్యాపారాన్ని అన్ని రంగాల్లో స్ప్రెడ్ చేయాలని చూస్తున్నారు. ప్రజెంట్ జ్యువెలరీ ఇండస్ట్రీస్కి మార్కెట్లో ప్రియారిటీ ఉంది. వాళ్ళ కనుక షికా గ్రూప్స్తో టైఅప్ అవ్వడానికి మనం హెల్ప్ చేస్తే అప్పుడు మనం సురభిని ఒక ఆట ఆడుకోవచ్చు అని గంభీరంగా అన్నాడు యశ్వంత్. ఈ న్యూస్ గురించి రాహుల్ మాట్లాడుతుంటే విన్నాను. యశ్వంత్, లాటిన్ గ్రూప్స్కి చాలా పవర్ బ్యాక్గ్రౌండ్ ఉందని, ఇంచుమించు అమెరికాలో ఈ కంపెనీ చక్రం తిప్పుతుందని విన్నాను. అలానే నందన్ కూడా లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కంటే రిచెస్ట్ పర్సన్ ఏం కాదంట. అలాంటప్పుడు వాళ్ళు త్వరలో మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని నేలమట్టం చేస్తారు. అప్పుడు సురభి ఎవరిపై డిపెండ్ అవుతుంది? ఇప్పుడు ఎంత అహంకారంగా ఉన్నా అప్పుడు మాత్రం మన కాళ్లపై పడుతుంది అని కసిగా అన్నాడు అనుదీప్. ఇలా అన్నదమ్ములిద్దరూ సురభిని చైర్మన్ సీట్ నుంచి దించి షికా గ్రూప్స్ని ఎలా మళ్ళీ దక్కించుకోవాలా అని పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. సురభి కారులో కూర్చొని, చాలా రోజులవుతుంది శివన్ చూసి, ఎక్కడికి వెళ్ళుంటాడో ఇన్ని రోజులు అని ఆలోచిస్తుంది. ఇంతలో సడన్గా కార్ ఆగింది. కార్ ఎందుకు ఆగిందా అని చూసిన సురభి అక్కడ శివ కనిపించడంతో సురభి ఆనందం రెట్టింపయింది. కార్ డోర్ ఓపెన్ చేసి సురభి పక్కనే కూర్చున్నాడు శివ. చిరునవ్వుతో శివని చూసింది సురభి. శివ కూడా సురభిని చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. అబ్బో, ఈ స్మైల్కి అమ్మాయిలు క్యూ కడతారు అని తనలో తాను మురిసిపోయింది సురభి. సురభి భావం అర్థమైనట్లు శివ మెల్లగా స్మైల్ ఇచ్చాడు. శివ, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళా అని అన్నది సురభి. నా బిజినెస్ పని మీద అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాను సురభి. ఇంతకీ నీ బిజినెస్ ఎలా ఉంది అని అన్నాడు Shiva. Super Shiva. In fact ఇంతకుముందు షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ చాలా నష్టాల్లో ఉండేది. ఎప్పుడైతే విందా గ్రూప్స్ షికా గ్రూప్స్ని ఓన్ చేసుకుని బిజినెస్ చేయడం స్టార్ట్ చేసిందో అప్పుడు చాలా వరకు అభివృద్ధి చెందింది. ఇక ఇప్పుడు నీ ఫ్రెండ్ ఇచ్చిన ఫైనాన్స్తో బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. I'm so happy. నేను ఇంత బాగా బిజినెస్ చేస్తానని నమ్మి నీ ఫ్రెండ్ దగ్గర నాకు ఫైనాన్స్ ఇప్పించావు. Thank you, thank you so much Shiva. నిజానికి నేను సక్సెస్ అయ్యాననే అనుకుంటున్నాను అని ఆనందంగా అంటుంది సురభి. శివ మెల్లగా నవ్వి ఊరుకున్నాడు. నీకు నవ్వటం తప్ప పెద్దగా మాటలు రావేంటి శివ అని బుంగమూతి పెట్టుకుని అన్నది సురభి. శివ మళ్ళీ నవ్వి, అవును, క్లయింట్స్ని కలవడానికి వెళ్తున్నావు కదా, వాళ్ళు నీతో ఎలా బిహేవ్ చేస్తున్నారు? Are you comfort with clients అని అన్నాడు. Okay Shiva, not bad. నేను డీల్ చేయగలుగుతున్నాను. నేనెక్కడికి వెళ్ళినా ఎప్పుడూ నా వెంట లూసిఫర్ వస్తున్నాడు అని అన్నది సురభి. ఓకే, ఇప్పుడు మనం నేను కొన్న ఐలాండ్కి వెళ్తున్నాం. అది నీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చకపోతే నీకు నచ్చినట్లు రెనోవేషన్ చేద్దాం అని అన్నాడు శివ. ఓ, ఐలాండ్ కొన్నావా అని అందమైన ఆమె కళ్ళ నిండా ఆశ్చర్యం నింపి అన్నది సురభి. ఆ కళ్ళని చూసిన శివకి హ్యాపీగా అనిపించింది. శివ, మనం ఒక క్లయింట్ని కలవాలి. ఆ క్లయింట్ని కలిసి మనం ఐలాండ్కి వెళ్దాం ప్లీజ్ అని అన్నది సురభి. ఓకే అన్నాడు శివ. అయినా శివ, నువ్వు ఐలాండ్ కొన్నావా అని మళ్ళీ అడిగింది సురభి. అవును సురభి, నా ఫ్రెండు నేను కలిసి కొన్నాం అన్నాడు శివ. ఓహో అన్నది సురభి.
అక్కడ మనకు పెద్ద విల్లా ఉంది. మనం ఆ విల్లా చూశాక నువ్వు ఆ విల్లాకి ఇంకా ఏమైనా మార్పులు చేయాలనుకుంటే చెప్పు, చేద్దాం అన్నాడు SHIVA. <laughs> ఓకే SHIVA అని అన్నది సురభి. ఆమెకి మనసులో చాలా ఆనందంగా అనిపిస్తుంది. అతను ఇంతలా తనకి వాల్యూ ఇస్తుంటే ఆనందం కాక మరింకేముంటుంది? SHIVA వెనకకు వాలి కళ్ళు మూసుకున్నాడు. ఇక శివని డిస్టర్బ్ చేయాలని అనుకోలేదు సురభి. సరిగ్గా అరగంట తర్వాత కార్ ఒక పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. అది ఓ పెద్ద రెస్టారెంట్. అంతా హైజీనిక్గా ఉంది. రెస్టారెంట్ అంతా అందమైన అమ్మాయిలు తూనీగల్లా తిరుగుతున్నారు. సురభి SHIVA లోపలికి రాగానే ఓ వెయిటర్ వాళ్ళని రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. SHIVA సురభి అక్కడే ఉన్న ఒక సోఫాలో కూర్చున్నారు. ఇంతలో వాళ్ళ దగ్గరికి అనేక రకాల వెస్ట్రన్ ఫుడ్ అలానే 10 ఫిగర్స్ రెడ్ వైన్ తీసుకొచ్చి సర్వ్ చేసింది వెయిటర్. ఇంతలో ఓ బ్యూటిఫుల్ లేడీ వచ్చి అక్కడ వాళ్లకు ఎదురుగా కూర్చొని, good evening chairman Mrs Surabhi and assistant Shiva, I introduce myself. నేను జెన్నీ, హైదరాబాద్లోని ఆర్నా గ్రూప్స్ ఆఫ్ కంపెనీకి బిజినెస్ ఎగ్జిక్యూటివ్ని అని అన్నది జెన్నీ. సురభి మెల్లగా నవ్వి, మిస్ జెన్నీ, మీరు మాకింతకు ముందు పంపిన కోఆపరేషన్ అగ్రిమెంట్ నేను చదివాను. నేను మీ కంపెనీతో టైఅప్ అవ్వాలని చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాను. ఇంతకీ ఈ అగ్రిమెంట్ని ఫైనల్ చేసేదెవరు అని అన్నది సురభి. ఆమె వీలైనంత త్వరగా ఆర్నా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్తో కాంట్రాక్ట్ గురించి డిస్కషన్ చేసి అంతా ఓకే అనుకుంటే అగ్రిమెంట్ మీద సిగ్నేచర్ చేయాలని అక్కడికి వచ్చింది. దీని ద్వారా తన ఆర్నమెంట్స్ని వేరే కంట్రీస్కి స్ప్రెడ్ చేయొచ్చు, అలానే తన కంపెనీ గ్రోత్ని పెంచడానికి ట్రై చేయొచ్చని అనుకుంటుంది సురభి. మిసెస్ సురభి, ఈ డెసిషన్ నా హయ్యర్ అథారిటీ తీసుకుంటారు, మీరు ఆయనతో మాట్లాడండి అని అక్కడి నుంచి లేచిన జెన్నీ పక్కకు వెళ్ళింది. ఇంతలో డీప్ బియర్డ్తో ఉన్న ఒక మిడిల్ ఏజ్ వ్యక్తి వచ్చి వాళ్ళ ముందు కూర్చున్నాడు. అతన్ని చూస్తుంటేనే సురభికి ఎందుకో నచ్చలేదు. హాయ్, నా పేరు జోయల్, నేను లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వైస్ ప్రెసిడెంట్ని అని అహంకారంగా అన్నాడు జోయల్. అతను పూర్తిగా ఫారెన్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. SHIVA అనుమానంగా జోయల్ వైపు చూశాడు. మిసెస్ సురభి, నన్ను నేను ఎక్కువగా ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కంపెనీ ఇంతకుముందు మీకు చాలాసార్లు ఇన్విటేషన్ ఇచ్చింది, కానీ మీరు రిజెక్ట్ చేశారు. మీరెందుకు అలా చేశారో తెలుసుకోవచ్చా అని అహంకారం కోపం నిండిన ఫేస్తో అన్నాడు జోయల్. ఈ చిన్న company chairman Surabhi Latin group of companies యొక్క ఇన్విటేషన్ని కాదు అనేంత ధైర్యం ఎలా చేసిందో.
జోయల్కి అర్థం కాలేదు. కానీ అతను సౌత్ కంట్రీస్లోని టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్ అయిన నందన్ అనే రిచెస్ట్ పర్సన్ సురభికి సపోర్ట్గా ఉన్నాడని తెలుసుకున్నాడు. సురభి శివ వైపు చూసింది. శివకి సిచ్యువేషన్ సురభికి తగ్గట్లుగా లేదని అర్థమైంది. నేనున్నాను అన్నట్లు కళ్ళతో సైగ చేశాడు శివ. మిస్టర్ జోయల్, ఏ కంపెనీతో టైఅప్ అవ్వాలి, ఏ కంపెనీతో టైఅప్ అవ్వకూడదు అనేది పూర్తి హక్కు మాకుంది. నాకు మీ గురించి పెద్దగా తెలియదు, అందుకే వద్దన్నాను అని మర్యాదగా సమాధానం చెప్పింది సురభి. సురభికి ఇంతకుముందు లాటిన్ గ్రూప్స్ నుంచి చాలా ఇన్విటేషన్స్ వచ్చాయి. అలానే అనుదీప్, యశ్వంత్ సురభికి వాటి గురించి చెప్పారు. కానీ ఆమె అందుకు అంగీకరించకపోవడానికి main reason Manohar group of ఇండస్ట్రీస్ని ఓడించటానికి లాటిన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రయత్నం చేస్తుందని సురభికి తెలిసింది. Last time Manohar group of కంపెనీస్కొచ్చిన ఒక బిగ్ ప్రాజెక్ట్ని లాటిన్ కంపెనీ ఫాల్స్ చేసి దక్కించుకున్నారు. శివ ఫ్రెండ్ నందన్ వల్లనే సురభి ఈరోజు కంపెనీకి చైర్మన్ అయ్యింది. వాళ్ళు నందన్ని టార్గెట్ చేశారు. ఆ విషయం సురభికి క్లియర్గా అర్థమైంది. అందుకే సురభి లాటిన్ గ్రూప్తో టైఅప్ అవ్వటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. That's not matter Mrs Surabhi, మీరు చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారు అని నవ్వుతూ అన్న జోయల్, మిసెస్ సురభి, నేను డైరెక్ట్గా పాయింట్కొస్తాను. మీ కంపెనీలో నందన్ తీసుకున్న షేర్స్ అన్నీ మాకిచ్చి నందన్ని మీ కంపెనీ నుంచి పూర్తిగా రిమూవ్ చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నన్ను నమ్ముకోండి. ఇన్ఫ్యాక్ట్ నందన్ కంపెనీతో పోలిస్తే మా లాటిన్ గ్రూప్స్తో మీరు టైఅప్ అవ్వటం చాలా బెటర్. మీరు చాలా బెనిఫిట్స్ అందుకోవచ్చు ఇన్ఫ్యాక్ట్ అని అన్నాడు జోయల్. జోయల్ వైపు సీరియస్గా చూసిన సురభి, మిస్టర్ జోయల్, నేను ఆర్నా గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో బిజినెస్ గురించి మాట్లాడటానికి వచ్చాను. మీరు చెప్పిన దాని గురించి అయితే నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు. నేను లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో టైఅప్ అవ్వలేను అని కరాఖండిగా చెప్పి అక్కడి నుంచి లేచి శివతో కలిసి బయటికి వెళ్ళబోయింది సురభి. ఈరోజు బిజినెస్ అవ్వకుండా మీరిక్కడి నుంచి బయటికి వెళ్ళలేరు అని సీరియస్గా అన్నాడు జోయల్. ఇంతలో 10 మందికి పైగా సెక్యూరిటీ గార్డ్స్ శివని సురభిని చుట్టుముట్టి వాళ్ళని బయటకి వెళ్లకుండా అడ్డుకున్నారు. శివ వాళ్ళందరి వైపు వితౌట్ ఎక్స్ప్రెషన్ అలా చూస్తూనే ఉన్నాడు. నేను సురభితో కలిసి బిజినెస్ మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇలాంటి అన్రీజనబుల్ ఫారినర్స్ని మీట్ అవుతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకున్నాడు శివ. మిస్టర్ జోయల్, మీరు భూమిపై ఇంకా ఏమేం చేయాలనుకుంటున్నారు అని సీరియస్ టోన్తో అన్నది సురభి. ఆమె వెటకారం ఏమాత్రం పట్టించుకొని జోయల్ సిగార్ వెలిగించి గట్టిగా పీల్చి సురభి మొహంపై పొగ వదిలి, నేను చెప్పింది చాలా క్లియర్గా ఉంది. టైఅప్ అవ్వడానికి డిసైడ్ అవ్వు, లేదంటే నేను మీ రెప్యుటేషన్ని దెబ్బతీస్తాను అని సీరియస్గా అన్నాడు. ఏంటి, నన్ను భయపెట్టాలి అనుకుంటున్నావా అని కోపంగా అన్నది సురభి. సురభి హైదరాబాద్ సిటీలో ఎంతో మంది బిజినెస్ మ్యాన్స్ని కలిసింది. కానీ ఇలాంటి అన్రీజనబుల్ బిజినెస్ మ్యాన్స్ని ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు సురభి లాటిన్ కంపెనీతో కోఆపరేట్ చేస్తే నందన్కి వెన్నుపోటు పొడిచినట్లే. శివ నందన్ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని పక్కన పెట్టినా ఒక ఫారిన్ కంట్రీ గురించి ఇండియన్కి వెన్నుపోటు పొడవడం అనేది కరెక్ట్ కాదు. నేను నిన్ను భయపెట్టాలనుకుంటున్నానో లేదో అది నువ్వే అర్థం చేసుకో <laughs> అని చిరునవ్వుతో అన్న జోయల్, త్వరలో మేము Manohar group of companies chairman నందన్ని నేలమట్టం చేస్తాం. సో నువ్విప్పటికీ అతన్ని ఫాలో అయితే ఎలాంటి ఉపయోగం ఉండదు. అతనితో పాటు మీరు కూడా సమాధి అవుతారు అని సిగరెట్ పీలుస్తూ కాన్ఫిడెంట్గా అన్నాడు. సురభి కోపంగా జోయల్ వైపు చూసి శివ వైపు చూసింది. ఇప్పుడు సురభికి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అది శివకే వదిలేయాలని సురభి డిసైడ్ అయింది. శివ ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా జోయల్ వైపు సీరియస్గా చూశాడు. నేనిప్పటికే సురేందర్కి నందన్తో లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని అడ్డుకోమని చెప్పాను. కానీ ఆ అవకాశం సురేందర్ వాళ్ళకి వెళ్ళేలా లేదు. నా హ్యాండ్లోనే వీళ్ళ పని ఎలా ఉంది. అందులో ఇప్పుడు వీళ్ళు నా డియరెస్ట్ వైఫ్ని టార్గెట్ చేశారు. సో నేను చూస్తూ ఎలా ఉండగలను అని అనుకున్నాడు శివ. ఏంటి సురభి, అప్పుడే భయపడ్డావా? అందుకే నీ అసిస్టెంట్ని మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నావా ఏంటి అని శివ వైపు అసహ్యంగా చూస్తూ, నువ్వు చైర్మన్ మిసెస్ సురభి భర్తవని విన్నాను. నీ పేరు శివ కదా? <laughs> నువ్వు హైదరాబాద్ సిటీలో చాలా ఫేమస్ అంట కదా అని వెటకారంగా అన్నాడు జోయల్. తన వైఫ్తో అలా మాట్లాడుతున్న జోయల్ని శివ ఏం చేయబోతున్నాడు? అసలు లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి హెడ్ ఎవరు? వాళ్ళు హైదరాబాద్ సిటీనే ఎందుకు టార్గెట్ చేశారు? శివ వాళ్ళని ఎలా ఎదుర్కోబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.